Welcome to Rajaneethi. Andhra Pradesh ప్రభుత్వం ఉపాధ్యాయుల బదిలీలకు సంబంధించి విధి విధానాలు ఖరారు చేయబోతోంది. ఈ విధి విధానాలు ఖరారు చేసేందుకు ఇప్పటికీ అనేక సార్లు విద్యాశాఖ అధికారులు ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులతో సమావేశమయ్యారు. మళ్ళీ ఇవాళ కూడా సమావేశం అవుతున్నారు. దాదాపుగా ఫైనలైజ్ చేసేసారు విధి విధానాలన్నీ కూడా. అయితే ఈ సమావేశాల సందర్భంగా ఎలాంటి అభ్యంతరాలు వ్యక్తం చేయని సంఘాల నేతలు ఇప్పుడు ఈ బదిలీల ప్రక్రియకి మేము ఒప్పుకోమని కొత్త డిమాండ్లు మొదలుపెట్టారు. ముప్పై వారాల నుంచి ప్రతి శుక్రవారం చర్చలు జరుగుతున్నాయి. ఆ సందర్భంగా వీళ్ళేమీ అభ్యంతరాలు వ్యక్తం చేయలేదు. ఇప్పుడు అంతా క్లైమాక్స్కి వచ్చాక తూచి అంటున్నారు. దీని వెనకాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, సిపిఎం పార్టీల అనుబంధ సంఘాల కుట్ర ఉంది. సిపిఎం పార్టీ అనుబంధ సంఘం యూటీఎఫ్ నేతలు దీని వెనకాల ఉన్నారు. విద్యాశాఖ మంత్రి nara lokesh గారిని అప్రదిష్ట పాలు చేసేందుకు వీళ్ళిప్పుడు బదిలీల ప్రక్రియ చివరి దశకు వచ్చిన తర్వాత అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు బదిలీలు ఆగిపోతే ఈ సంవత్సరానికి ఇక బదిలీలు ఉండవు. ఎందుకంటే జూన్ నుంచి అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇక నెక్స్ట్ ఇయరే పెట్టుకోవాలి. దీని మూలంగా పాఠశాలల పునర్వ్యవస్థీకరణ అనేది ఆగిపోతుంది. జగన్ హయాంలో జీవో వన్ వన్ సెవెన్ తెచ్చారు, దాన్ని రద్దు చేస్తామని టీడీపీ ఎన్నికల ముందు చెప్పింది. లోకేష్ గారు కూడా చెప్తా ఉన్నారు. దాన్ని రద్దు చేసి జగన్మోహన్ రెడ్డి మూడు నాలుగు ఐదు తరగతులను ఎక్కడైతే హై స్కూల్లో కలిపారో వాళ్ళని మళ్ళీ వెనక్కి తెచ్చే ప్రక్రియ కూడా ఆగిపోతుంది. వాళ్ళని హై స్కూళ్ళకు పంపాల్సి వస్తుంది. మైదాన ప్రాంతాల్లో తక్కువ మంది విద్యార్థులు, ఎక్కువ మంది ఉపాధ్యాయులు. ఏజెన్సీ ప్రాంతాలు, మారుమూల ప్రాంతాల్లో ఎక్కువ మంది విద్యార్థులు, తక్కువ మంది ఉపాధ్యాయులు. ఈ సిస్టమ్ ఇంకో ఇయర్ కొనసాగుతుంది. దీని కరెక్షన్ ఉండదు ఇంకా. ఇది ఒక అసంబద్ధ విధానం. వీళ్ళేంటంటే మైదాన ప్రాంతాల్లోనూ పట్టణాలకు దగ్గరగా ఉండే ఉపాధ్యాయులు అక్కడి నుంచి కదలటానికి ఇష్టపడరు. ఏళ్ల తరబడి అక్కడే ఉంటారు. వాళ్ళకు ఉద్యోగాల కంటే ఇతర వ్యాపకాలు పెరిగిపోతాయి. అదే మారుమూల ప్రాంతాల్లో ఉండే వాళ్ళేమో వాళ్ళు ఏళ్ల తరబడి అక్కడే చేస్తూ ఉంటారు, వాళ్ళకేమో బదిలీలు ఉండవు. ఈ ఉపాధ్యాయ సంఘాలు వాళ్ళ తరపున మాట్లాడవు, ఎందుకంటే మెజారిటీ ఉపాధ్యాయులు ఇక్కడ ఉంటారు కాబట్టి వీళ్ళ వాయిస్ వినిపిస్తూ ఉంటారు. ఉదాహరణకు ప్రకాశం జిల్లా తీసుకుంటే తూర్పు ప్రాంతంలో విద్యార్థులు తక్కువ ఉంటారు, ప్రభుత్వ స్కూళ్ళకి వెళ్ళరు, పేరెంట్స్ పంపించరు, ప్రైవేట్ స్కూళ్ళకు పంపిస్తారు. కారణం ఏంటంటే వీళ్ళ పనితీరు బాగోక. ఈ ప్రభుత్వ ఉపాధ్యాయులు సరిగా చదువులు చెప్తే, స్కూళ్ళు బాగా నడిపితే వాళ్ళు కూడా పంపించేవాళ్ళు. కానీ అది జరగకపోవటం మూలంగా విద్యార్థులు ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నారు, విద్యార్థుల సంఖ్య తగ్గిపోయింది. ఇక్కడ ఉపాధ్యాయులు పెద్ద సంఖ్యలో ఉంటారు. అదే మనం వెస్ట్ ప్రాంతానికి వెళ్తే, పశ్చిమ ప్రకాశానికి వెళ్తే, గిద్దలూరు, మార్కాపురం, ఎర్రగొండపాలెం ఈ ప్రాంతాలకు వెళ్తే అక్కడ విద్యార్థులు ఎక్కువ మంది ఉంటారు, ఉపాధ్యాయులు తక్కువ మంది ఉంటారు. ఆ ప్రాంతాలకు వెళ్ళడానికి ఎవరు ఇష్టపడరు. అందరూ ఒంగోలు లేదంటే ఆ పరిసరాలు, కందుకూరు లేదంటే అద్దంకి, చీరాల ఆ పరిసరాల్లో ఉండేందుకు ఇష్టపడతారు. కానీ అంత దూరం వెళ్ళరు. ఒకవేళ ఎవరినైనా వేసినా కూడా ఏదో ఒక రకంగా పైరువీలు చేసుకునో సెలవులు పెట్టుకునో మేనేజ్ చేస్తూ ఉంటారు. ఉదాహరణకు పుల్లల చెరువు మండలంలో మర్రివేములని ఒక విలేజ్లో జడ్పీ స్కూల్ ఉంది. అది ఎప్పటి నుంచో ఉంది జడ్పీ స్కూల్. ఆ స్కూల్లో రెండు వందల యాభై మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళకు ఉంది ఇద్దరు టీచర్లు. ఆ ఇద్దరు కూడా సబ్జెక్ట్ టీచర్లు కాదు, లాంగ్వేజ్ టీచర్లు. అంటే చూడండి, ఒక హై స్కూల్లో రెండు వందల యాభై మంది పిల్లలు ఉన్న హై స్కూల్లో ఇద్దరు టీచర్లు ఉన్నారు. వాళ్ళు కూడా సబ్జెక్ట్ టీచర్లు కాదు. ఇలాంటి విధానాన్ని, లోపాలను సరిచేస్తాము అంటే ఉపాధ్యాయ సంఘాలు ఒప్పుకోవట్ల. గతంలో వర్క్ అడ్జస్ట్మెంట్ కింద తాత్కాలికంగా పంపిస్తామని ప్రపోజల్ పెట్టినా కూడా నానా గొడవ చేశారు. ప్రభుత్వం ఇప్పుడు యాభై మూడు మంది విద్యార్థులకు ఒక ఉపాధ్యాయుడు ఉండేట్టు రేషనలైజ్ చేస్తూ ఉంది. అయితే వీళ్ళు నలభై మంది విద్యార్థులకు ఒక ఉపాధ్యాయుడు ఉండాలని డిమాండ్ చేస్తున్నారు. కారణం ఏంటంటే అప్పుడు ఎక్కడోళ్ళు అక్కడ ఉండొచ్చు. ఇప్పుడు ఎక్సెస్ ఉన్న దగ్గర నుంచి వేరే చోటకు పంపించడానికి అవకాశం ఉంటుంది కదా. ఒక పది మంది పిల్లల్ని తగ్గిస్తే ఆ మేరకు ఉపాధ్యాయులు పెరుగుతారు కదా. అందుకని ఈ కొత్త డిమాండ్ తీసుకొచ్చారు. దీని మూలంగా ఎన్నో ఏళ్లుగా ఏజెన్సీ ప్రాంతాల్లో పనిచేస్తున్న వాళ్ళకేమో నష్టం జరుగుతుంటుంది. ఇప్పుడు కోరుకున్న చోట మైదాన ప్రాంతాల్లోనో పట్టణాలకు దగ్గరగా ఉన్న వాళ్ళకి మాత్రం హ్యాపీగా ఉంటుంది. దీనివల్ల వెనకబడిన ప్రాంతాల్లో విద్యార్థులకు కూడా నష్టమే. ఇప్పుడు బదిలీల ప్రక్రియ ఆగిపోతే ఖాళీలు ఎన్ని ఉన్నాయనేది కూడా తేలదు. ఖాళీలు తేలకపోతే రేపు డిఎస్సిలో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు పోస్టింగ్లు ఇవ్వడం కష్టం అవుతుంది. యాతావత విద్యాశాఖ మంత్రి nara lokesh గారిని ఆయనకి చెడ్డ పేరు తీసుకురావటమే వీళ్ళ ధ్యేయంగా కనిపిస్తూ ఉంది. ఆయన్ని అసమర్థుడిగా చిత్రీకరించాలనో లేకపోతే ఆయన వల్ల కాదు అని ఎస్టాబ్లిష్ చేయడానికో వీళ్ళు కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు. కొంతమంది ఉపాధ్యాయులే చెప్తున్నారు, నాకు చాలామంది గత రెండు రోజులుగా ఫోన్లు చేస్తున్నారు, మెసేజ్లు చేస్తున్నారు, ఉపాధ్యాయ సంఘాలు కుట్రలు చేస్తున్నాయని చెప్పి. ప్రభుత్వం ఈ విషయంలో కఠినంగా వ్యవహరించాలి. బదిలీల షెడ్యూల్ రిలీజ్ చేయాలి, రిలీజ్ చేస్తూ ముందుకెళ్ళాలి. ఈ విషయంలో ప్రభుత్వానికి మద్దతు ఇచ్చే ఉపాధ్యాయులు కూడా ఉన్నారు. ఏజెన్సీలు, వెనకబడిన ప్రాంతాల్లో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా ప్రభుత్వాన్ని సమర్థిస్తున్నారు. వైసీపీ హయాంలో సెక్షన్కి అరవై మంది విద్యార్థులు, అరవై మందికి ఒక టీచరు, టీచర్కి నలభై ఎనిమిది పీరియడ్లు ఉన్నప్పుడు నోరు తెరవల ఈ సంఘాలు ఏవి కూడా. ఇప్పుడు సెక్షన్కి యాభై మూడు మంది పిల్లలు, టీచర్కి నలభై పీరియడ్లు అంటే వీళ్ళకి చేదుగా ఉంది. వైసీపీ హయాంలో బ్రాంతి షాపుల ముందు డ్యూటీలు చేశారు, నోరు మెదపల ఏ సంఘం కూడా. జగన్మోహన్ రెడ్డి డిఏలు పెండింగ్లో పెట్టాడు, ఒకటో తారీఖు జీతాలు ఇవ్వాల, పిఎఫ్ డబ్బులు ఆడుకున్నాడు. అప్పుడు అన్నీ మూసుకుని కూర్చున్నారు. అసలు మొదటి నుంచి కూడా ఈ ముఖ్యంగా యూటీఎఫ్ సంఘం గురించి చెప్తా నేను. తొంభై ఐదు రెండు వేల నాలుగు మధ్యలో Chandrababu Naidu గారు అధికారంలో ఉన్నప్పుడు విపరీతంగా ఉద్యమాలు చేశారు.
రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత యూటీఎఫ్ రామిరెడ్డి గారు అప్పట్లో ఆయన ఉండారు, ఆయనే యూటీఎఫ్కి ప్రాతినిధ్యం వహించేవారు. ప్రభుత్వం వినటం లేదు, మనమేం చేద్దామంటూ ఉపాధ్యాయులను జోకొట్టేవాడు. ఇప్పుడు ఇంతగా వ్యతిరేకిస్తున్న సిపిఎస్కి అనుకూలంగా నిర్ణయం తీసుకుంది ఆ రోజున వైఎస్ రాజశేఖర రెడ్డి. అప్పుడు ఎవరు మాట్లాడలా. ఇవాళ సిపిఎస్ ఎత్తేమని Chandrababu Naidu గారిని డిమాండ్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి వీళ్ళకి రివర్స్ పిఆర్సీ ఇచ్చాడు, వీళ్ళు ఆశించినంత ఫిట్మెంట్ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడిని మాకు పిఆర్సీలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు, మా డిఎల్ రిలీజ్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఓకే, తప్పులేదు, డిమాండ్ చేసుకోవచ్చు. కానీ ఆ రోజున ఎందుకు మాట్లాడలేదు అనేది ఇక్కడ ప్రశ్న. రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు మధ్య ఉద్యమాలు చేస్తారు, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్యలోనేమో సైలెంట్గా ఉంటారు, మళ్ళీ పద్నాలుగు పంతొమ్మిది మధ్య హడావుడి చేస్తారు, పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య నోరు మూసి కూర్చుంటారు, మళ్ళీ ఇప్పుడు హడావుడి చేస్తున్నారు. Chandrababu Naidu గారు ఇచ్చిన పిఆర్సీల మూలంగానే ఇవాళ వీళ్ళ జీతాలు ఈ స్థాయిలో ఉన్నాయి. రాజశేఖర రెడ్డో జగన్మోహన్ రెడ్డో వీళ్ళకి పిఆర్సీలు ఫిట్మెంట్లు ఇవ్వాల, ఉపాధ్యాయులే కాదు ప్రభుత్వ ఉద్యోగులు అందరికి కూడా. ఇవాళ ఇరవై ఏళ్ళు సీనియారిటీ ఉన్న ఉపాధ్యాయుడికి లక్ష రూపాయల జీతం వస్తుంది. అదే జగన్మోహన్ రెడ్డి తరహాలోనో రాజశేఖర రెడ్డి తరహాలో పిఆర్సీలు కనుక ఇచ్చుంటే వాళ్ళ జీతం నలభై వేలు కూడా దాటేది కాదు. గత ఐదేళ్లు వీళ్ళని ఉపాధ్యాయుల సమస్యల మీద ఎవరన్నా పిలిచి మాట్లాడ మాట్లాడిన సందర్భాలు లేవు. జగన్మోహన్ రెడ్డి అయితే అసలు అపాయింట్మెంట్ ఇవ్వడం అనుకున్నది అది వేరే విషయం. విజ్ఞాపన పత్రం తీసుకోవడానికి కూడా ఆయన అవకాశం ఇవ్వడు. విద్యాశాఖ అధికారులు కూడా ఎవరు వీళ్ళతో చర్చలు జరపలేదు. కానీ ఇవాళ అందుబాటులో విద్యాశాఖ అధికారులు ఉన్నారు, విద్యాశాఖ మంత్రి ఉన్నారు, అన్నిటికీ సమాధానం ఇస్తున్నారు, సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్తున్నారు. అలాంటి ప్రభుత్వం మీదకి వీళ్ళు కాలు దూకుతున్నారు. వీళ్ళ డిమాండ్లకు సహకరిస్తే ఈ బ్లాక్మెయిలింగ్ నేచర్ ఇంకా పెరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఈ విషయంలో ముందుకెళ్ళాలి, కఠినంగా వ్యవహరించాలి, బదిలీల ప్రక్రియను అనుకున్నట్టుగా పూర్తి చేయాలి. విద్యాశాఖలో లోకేష్ గారు తీసుకొస్తున్న వినూత్న మార్పులు గతంలో ఏ మంత్రి చేయలేదు. దానికి గర్వపడాలి అందరూ, ఒక మంచి విద్యామంత్రి దొరికాడని. అప్పట్లో గాలి ముద్దుకృష్ణనాయుడు గారికి మంచి పేరు వచ్చింది విద్యామంత్రిగా ఉండగా. అంతకుముందు ఫలితాలు, పరీక్షా ఫలితాలు ఎప్పుడో ఏప్రిల్లో పరీక్షలు రాస్తే ఏ ఆగస్టులోనో సెప్టెంబర్లోనో వచ్చేవి. ఎంసెట్ రాస్తే ఎంసెట్ రిజల్ట్స్ అక్టోబర్లో వచ్చేవి. మొత్తం రెగ్యులరైజ్ చేశాడు ఆయన. పరీక్షలు మార్చి ఏప్రిల్ మిడ్ కల్లా అయిపోవాలి, అలాగే ఫలితాలు కూడా మే నెలాఖరికి జూన్ ఫస్ట్ సెకండ్ వీక్స్లో రావాలని చెప్పి తీసుకొచ్చారు, చూయించారు కూడా అది. ఇప్పుడు nara lokesh గారు కూడా మన ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖను దేశానికి ఆదర్శంగా తీర్చిదిద్దే పనిలో ఉన్నారు. ఆయనకున్న అనేక బాధ్యతలు, అనేక శాఖలు, వీటన్నిటిని వీటన్నిటికంటే కూడా ఎక్కువగా టైం స్పెండ్ చేస్తున్నారు విద్యాశాఖకి. ప్రతి విషయంలో విద్యాశాఖకు సంబంధించిన మేధావులు, అనుభవం ఉన్న వాళ్ళతో డిస్కస్ చేస్తున్నారు, ఉపాధ్యాయ సంఘ నేతల సలహాలు తీసుకుంటున్నారు. అయినా కూడా వీళ్ళకి సంతృప్తి లేదు. జగన్మోహన్ రెడ్డి లాగా బలవంతంగా బుల్డోజ్ చేసుకుంటూ పోతేనే వీళ్ళకి ఆనందం అనుకుంటా.
Like, share and subscribe to Rajaneethi channel.